సార్ ఒక నిమిషం సార్, సార్ ఎస్ఐ గారు సస్పెండ్ చేస్తారట మమ్మల్ని, సస్పెండ్ చేస్తారట మమ్మల్ని. అట్లా కాదు, వీళ్ళందరూ తీసుకొస్తే సస్పెండ్ చేస్తారట.
అంతమంది లోపలికి తీసుకొస్తే
మీకు మా అయ్యగారు బాగా తెలుస్తుంది. రోజు టార్చర్ అనుభవిస్తున్నాం మేము, విపరీతమైన టార్చర్ అనుభవిస్తున్నాం మేము.
తెలుసు, రోజు చూస్తారు కదా మీరు. వాళ్ళు ఉండని, వాళ్ళు ఉంటే కొంచెం బలం ఉంటుంది కదా.
ఇలాంటి పెడతాడు అయ్యగారు.
మీరు కొంచెం నోటికి వేస్తారు మాట, దొంగలమాట, మేమంటే దొంగలమాట. ఒక నిమిషం సార్, వాళ్ళు ఉండని సార్ ఇక్కడ
మీరు అందరినీ లోపలికి ఎందుకు తీసుకొచ్చారు, రాజకీయాలు చేస్తారు అయ్యగారులని, మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని చెప్పేసి సార్ అంటున్నారు.
సస్పెండ్ చేస్తా అంటుండు ఈవో గారు.
ఎవరంటారు? దేవుడు అంటే దేవుడికి ఇచ్చింది కూడా తప్ప దేవుడి పూజకు కూడా రాకూడదా?
తప్పుడు కాదు స్వామి, దర్శనం దర్శనం చేస్తే దర్శనం కాస్త ఇంతమంది ఎందుకు వచ్చారు?
ఆ దర్శనంకు రావద్దా?
మీరు రాజకీయాలు చేస్తారా?
ఆ మేమందరం మాట్లాడి ఇప్పుడు ఆ రోజు మాట్లాడింది కదా.
మీరు మీరంతా రాజకీయాలు చేస్తున్నారా? మీరంతా రాజకీయాలు చేస్తున్నారా అంటుండు.
లేదు గురు, ఆ రోజు మాట్లాడిందే సార్.
దొంగలు మేమంటే దొంగలమాట, మేమంటే దొంగలమాట, దొంగలమాట మేము.
ముప్పై ఐదు కోట్లు ముప్పై ఐదు కోట్లు సార్ ఫండ్స్ రిలీజ్ చేశారు. ముప్పై ఐదు కోట్లు సార్ రిలీజ్ చేశారు. దాని గురించి మాట్లాడి చేసుకోవటం.
మీరు బాగా చెప్పండి.
ఆమె పెడితే మేము తీసుకుంటే మేము దొంగలం అంటుండు సార్
ఎవరు?
ఈవో గారు. దొంగలమాట. వచ్చిన వాళ్ళందరూ సస్పెండ్. ప్రతి ఒక్క అయ్యగారిని తిట్టుడే, స్టాఫ్ను తిట్టాడే, అర్చకుని తిట్టాడే, సెక్కుని తిట్టాడే, హోంగాళ్ళని తిట్టుడే, నోటికి వేస్తే తిడుతాను అందరినీ. అన్నా ఒకనే
ఆయన ఎవరికి ఆయన ఎవరికి తొత్తుగా చేస్తున్నాడో మరి.
ఆ గురించి ఆగురు, మీరు చెప్పరు, మీరు చెప్పరు.
గంతే అది.